ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షంలో పిచ్చుక, పావురం, చిలుక, కొంగ, గ్రద్ద తడుస్తూ సెలయేరులో కొట్టుకుపోతున్న చెక్క మీద అయోమయంగా ఉన్నాయి. బిక్కుబిక్కుమంటూ దిక్కులు చూస్తుంటాయి. పావురమా, కొంగ, చిలుక జాగ్రత్తగా దిక్కులు చూస్తూ ఉండండి. ఎక్కడి నుండి ఏ ఆపద వచ్చేది తెలీదు. ఇలాంటి సమయంలో మనం చాలా తెలివిగా ఉండాలి, హుషారుగా ఉండాలి. అవును పిచ్చుక, నేను పడమటి దిక్కుకు చూస్తుంటాను. నేను ఉత్తరం దిక్కున చూస్తుంటాను.
నేను దక్షిణం వైపు చూస్తుంటాను.
ఇక నేను తూర్పుకు చూస్తుంటాను.
నేను మాత్రం మిమ్మల్ని చూస్తుంటాను.
ఎందుకు? ఎప్పుడు సమయం దొరికితే అప్పుడు తిందామనుకుంటున్నావా అని పిచ్చుక అనగానే గ్రద్ద అదోలా ముఖం పెట్టి తనలో తాను,
ఈ పిచ్చుకకు ఏమైనా మాయాశక్తులున్నాయా ఏంటి? నేను వేసుకున్న ప్లాన్ ఎలా పసిగట్టింది? ఇప్పుడు నేను ఏదో ఒకటి చెప్పి నా మీద కలిగిన అనుమానాన్ని తుంచివెయ్యాలి. లేదంటే అన్నీ నాకు భయపడి చెరో దిక్కుకు వెళ్ళిపోతాయి
అనుకుని పైకి మాత్రం పిచ్చుకతో,
నేను మారిపోయానని చెప్పాను కదా పిచ్చుక. ఇప్పుడు నేను నాన్ వెజ్ తినడం లేదు, వెజ్ని కొంచెం కొంచెం అలవాటు చేసుకుంటున్నాను.
ఇప్పుడు కూడా మీ వెజ్ నాన్ వెజ్ గొడవని పక్కన పెట్టరా? మనం మాత్రం ఇలా వెళ్తూ మన ప్రాణాలు కాపాడుకుంటున్నాం. మరి కాకి గురించి ఎవరూ ఆలోచించటం లేదు. ఆ బద్దకపు కాకి గురించి ఏం ఆలోచన చెయ్యాలి పావురం? అరే, ఎంత కాదనుకున్నా అది కూడా మన స్నేహితురాలే కదా. దానికి అర్థమయ్యేలా మనం ఎదుర్కొంటున్న సమస్య గురించి చెప్పాల్సింది.
అవును, మనం ఇలా చెప్పగానే అలా అర్థం చేసుకుని ఉంటే ఇప్పుడు మనతో పాటు ఈ చెక్క మీద ఉండి తన ప్రాణాలు కాపాడుకునేది. కానీ అది బద్ధకంతో ఇంట్లో నుండి రానని మంచం మీద పడుకుని ఉంటే ఏం చేస్తాం పావురం?
అవును పావురమా, నీకిప్పుడు బద్దకపు కాకి గుర్తొచ్చింది. నాకు కొంగకి చిలుకకి గుర్తుకు రాగానే దాని దగ్గరికి వెళ్ళాం. అప్పుడది బద్ధకంతో ఏమందో తెలుసా అని కొంత సమయం క్రితం జరిగిన సంఘటన వివరించింది పిచ్చుక. బద్దకపు కాకి ఇంట్లో పిచ్చుక, కొంగ, చిలుక ఉన్నాయి. కాకి బద్ధకంగా బెడ్ మీద పడుకుని ఉంది. ఇంటికి ఒక మూలన రంధ్రం పడి వర్షం నీరు లోపల పడుతూ ఉంది. ఆ నీళ్లని చూసి పిచ్చుక, కొంగ, చిలుక కంగారు పడ్డాయి. ఏమే కాకి, ఇక్కడి నుండి వెళ్ళిపోదాం పదా. గాలివానకి చెట్ల కొమ్మలు విరిగి మా ఇళ్ల మీద పడి నాశనమయ్యాయి. నీ ఇల్లు కూడా నాశనమయ్యేలాగుంది.
ఛీ, ఏమున్నారే మీరు? మొన్న వర్షం పడుతున్నప్పుడు ఆహారం దొరకదు, దాచుకుందామని కట్టగట్టుకుని వచ్చారు. ఇప్పుడేమో మళ్ళీ భారీగా వర్షం పడుతుందని కట్టగట్టుకుని వచ్చారు. నాకేం కాదు, నన్ను వదిలిపెట్టండి, వెళ్ళండి
అనగానే పిచ్చుకకి ఎక్కడలేని కోపం వచ్చింది. కాకిని గట్టిగా కొట్టింది. కాకి కోపంగా చూస్తూ,
ఎందుకే అంత గట్టిగా కొట్టావు?
నాకొస్తున్న కోపానికి చంపినా చంపుతాను, ఇటు చూసి మాట్లాడు
అంటూ ఇంట్లోకి వస్తున్న వర్షం నీళ్ళని చూపిస్తుంది. కాకి ఆ నీళ్లని చూస్తుంది.
అవి నన్నేం చేస్తాయి? ఇలా వచ్చాయి, అలా వెళ్ళిపోతాయి. నేనెప్పుడూ ఒకే దాని గురించి ఆలోచిస్తూ ఉంటాను. నా ఇంట్లో నుండి వెళ్ళండి, ఇంకెప్పుడూ నా దగ్గరికి రాకండి.
బద్ధకం ఉండాలి కానీ మరీ ఇంత కాదే. నీ బద్ధకం వల్ల నీ ప్రాణాలే పోతాయి. అది నీకర్థం కావట్లేదు. నోరు మూసుకొని ఇక్కడి నుండి పదా. ఏదో ఒక విధంగా ఈ వర్షంలో ఈ అడవి దాటి మన ప్రాణాలు కాపాడుకుందాం.
నోరు మూసుకొని వెళ్ళండి, నేను పడుకుంటాను
అని చెప్పి కాకి పడుకుంది. బద్ధకం కాకి ఇల్లు కురుస్తూ ఉంది. బాధగా, దీని బద్ధకం వల్లే ఇది చనిపోవాలని రాసిపెట్టినట్టుంది తలరాత. మనం ఎన్ని చెప్పినా వినదు. ఇంకా ఇక్కడ మనం ఉండటం అంత మంచిది కాదు, వెళ్దాం పదండి అని చెప్పి బద్దకపు కాకి ఇంట్లో నుండి బయలుదేరి వచ్చిన విషయం వరకు చెప్పాయి. అన్నీ కలిసి సెలయేరులో చెక్క మీద దిక్కులు చూస్తూ వెళ్తుంటాయి.
ఇప్పుడు చెప్పవే పావురమా, వెళ్ళి రమ్మని చెప్పినా బద్ధకం వల్ల రానని చెప్పింది. ఇంకేం చెయ్యాలి?
సర్లేవే పిచ్చుక, నాకీ విషయం తెలీదు కదా. ఆ బద్దకపు కాకి గురించి మనకెందుకు చెప్పండి? సెలయేరులో ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని వర్షంలో తడుస్తూ ముందుకు వెళ్తున్న మన గురించి ఆలోచించండి. ఇలా ఎంతవరకు వెళ్ళేది? ఎక్కడ మనం ఉండేది? ఎలా మన ప్రాణాలు కాపాడుకునేది? ఎలా మనం జీవించేది? వీటి గురించి ఆలోచించండి అని చెప్తుండగా సెలయేరులో వాటికి కొంచెం దూరంలో పడిన ఒక పెద్ద చెట్టు కనబడింది. అందరూ అటు చూడండి, అక్కడొక పెద్ద చెట్టు అడ్డంగా పడుంది. ఇప్పుడు మన బ్రతుకెట్టు? ఖచ్చితంగా ఈ చెక్క ఆ చెట్టు కొమ్మలకి తట్టుకుని అక్కడ ఆగిపోతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ అక్కడి నుండి ముందుకు వెళ్ళదు. ఏం చేద్దాం?
ఇంక చేసేదేముంది, ఇలా వర్షంలో తడుస్తూ ఈ చెక్క మీద నిలబడి ఉండటమే
అని పావురం, పిచ్చుక, కొంగ, చిలుక మాట్లాడుకుంటూ ఉండగా గ్రద్ద మాత్రం ఆలోచన చెయ్యకుండా బద్ధకంతో తన ఇంట్లో పడుకున్న కాకి గురించి ఆలోచన చేస్తూ ఉంటుంది.
బద్ధకం వల్ల కాకి తన మంచం మీద పడుకుని ఉంటుంది. నీళ్ళొచ్చినా పట్టించుకోవటం లేదంటే కాకికి ఉన్న బద్ధకం మామూలు బద్ధకం కాదని మహాబద్ధకమని అర్థమవుతుంది. ఇదే మంచి అవకాశం. ఇప్పుడు నేనిక్కడి నుండి కాకి ఇంటికి వెళ్తాను. కాకి పడుకొని ఉంటుంది. క్షణం కూడా ఆలస్యం చేయకుండా కాకిని చంపుకొని తినేస్తాను. తన బద్ధకం నా ఆకలి తీరుస్తుంది. వారి వా, ఇదేదో బాగుంది. పిచ్చుకకి ఏదో ఒకటి చెప్పి ఇక్కడి నుండి వెళ్ళిపోవాలి.
అనుకుంటూ ఉంది. అక్కడ బద్దకపు కాకి బెడ్ మీద పడుకుని ఉంటుంది. ఇంట్లో కురుస్తున్న నీళ్లతో ఇల్లు నిండిపోతూ మంచం వరకు వచ్చాయి. అక్కడ గ్రద్ద,
వామ్మో, ఆ చెట్టును చూస్తుంటే నాకు భయంగా ఉంది. నేను మీతో పాటు ఎక్కడికి రాను. ఇదే అడవిలో ఇంతకాలం ఉన్నాను, ఇప్పుడు కూడా ఉంటాను. చావు బ్రతుకు అంతా ఇక్కడే. నన్ను వదిలిపెట్టండి. నేను కూడా కాకి దగ్గరికి వెళ్ళి కాకి ఇంట్లో ఉంటాను. ఏదైతే అదవుతుంది
అని చెప్పి వర్షంలో ఎగురుతూ బద్దకపు కాకి ఇంటివైపు వెళ్తూ ఉంది. సెలయేరులో చెక్క మీద వెళ్తున్న పిచ్చుక, పావురం, చిలుక, కొంగ గ్రద్ద అలా చెప్పి వెళ్ళిపోతుంటే అయోమయంగా చూస్తుంటాయి. క్షణం తరువాత,
ఏమే పావురమా, ఇప్పుడు ఆ గ్రద్ద ఇక్కడి నుండి వెళ్తూ ఏమంది?
ఈ అడవిలో ఇంతకాలం బ్రతికాను.
అది కాదు, కాకితో పాటు కాకి ఇంట్లోనే ఉంటానని చెప్పి వెళ్ళింది.
గ్రద్ద మామూలుది కాదు. బద్ధకంతో కాకి పడుకొని ఉంటుంది. ఇది వెళ్ళి దాన్ని చంపుకొని తినొచ్చని ఆలోచించుంటుంది. ఎలాగూ మనం కూడా ఉండటం లేదు కదా, కాకి మాత్రమే ఉంటుంది. అది అరిచినా కాపాడమని గోల చేసినా మనం రామని ఆలోచించి కాకి దగ్గరికి వెళ్ళిపోయింది. అయితే పదండి, మనం వెళ్ళి మన బద్దకపు కాకిని గ్రద్ద నుండి కాపాడుకోవాలి అని చెప్పి పిచ్చుక ఆకాశంలోకి ఎగిరింది. అంతే, క్షణం కూడా ఆలస్యం చేయకుండా పావురం, చిలుక, కొంగ అన్నీ ఆకాశంలోకి ఎగిరాయి. కాకి ఇంటివైపు వేగంగా వెళ్తున్నాయి. గ్రద్ద కాకి ఇంటికి వచ్చింది. ఇంట్లోని నీటిలో కాకి మునిగిపోవడానికి సిద్ధంగా ఉంది.
దీని బద్ధకం మనకు ఇలా ఉపయోగపడుతుందనుకోలేదు
అనుకుంటూ కాకిని పొడిచింది. అంతే, నొప్పిగా అనిపించడంతో కాకి కళ్ళు తెరిచి చూసింది. తన మీద ఉన్న గ్రద్ద కనిపించింది. అంతే, కాకి భయపడుతూ ఎగరాలి అనుకుంది. కాని అది గ్రద్ద గమనించి మరొకసారి పొడిచింది. కాకి కన్నీళ్లు పెట్టుకుంటూ,
నన్ను వదిలిపెట్టు, నీకు దండం పెడతాను. పావురమా, పిచ్చుక, చిలుక, కొంగ
అని గట్టిగా పిలుస్తూ ఉంది. అది చూసి గ్రద్ద గట్టిగా నవ్వుతూ,
చూడవే, ఈ అడవిలో నువ్వు నేను, వర్షం, వరద ఇవి తప్ప మరేం లేవు. నాకు తెలిసి పిచ్చుక, పావురం, కొంగ, చిలుక సెలయేరులో చెక్క సాయంతో చాలా దూరం వెళ్ళిపోయి ఉంటాయి. ఇప్పుడు నిన్ను నా నుండి ఎవ్వరూ కాపాడలేరు
అని చెప్తుండగా,
నేనున్నాను
అంటూ పిచ్చుక వచ్చి కిటికీ మీద వాలింది. నేను కూడా ఉన్నాను అంటూ పావురం వచ్చి బెడ్ మీద వాలింది. మీతో పాటు నేను కూడా ఉన్నాను. కొంగ వచ్చి కాకి ఇంట్లో ఉన్న బల్ల మీద వాలింది. గ్రద్ద వాటిని కోపంగా చూస్తూ,
ఇక చిలుకను కూడా రమ్మను, అది మాత్రం దాక్కుని ఉండటం ఎందుకు
అని అంటుండగా చిలుక వచ్చి గ్రద్ద మీద వాలింది.
నేను కూడా ఉన్నాను
అని చెప్పగానే గ్రద్దకి ఎక్కడలేని కోపం వచ్చింది. కసిగా వాటిని చూస్తూ,
ఏదో ఒకరోజు ఒంటరిగా నాకు ఒక్కొక్కరు చిక్కుతారు, అప్పుడు చూసుకుంటాను
అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. కృతజ్ఞతగా బద్దకపు కాకి పిచ్చుక, పావురం, కొంగ చిలుక వైపు చూస్తుంది.
ఇక నుండి బద్ధకంగా ఉండనని మీకు మాటిస్తున్నాను పిచ్చుక, నన్ను నమ్మండి
అని చెప్పి ప్రమాణం చేస్తుంది. అది నిజమని నమ్మి బద్దకపు కాకిని కాపాడాయి. కొండమీద సురక్షితమైన చోటుకు చేరుకున్నాయి. ఒక అడవిలో పెళ్ళిడుకొచ్చిన రీతూకాకి తన తల్లి లతాకాకితో కలిసి ఒక ఇంట్లో ఉండేది. లతాకాకి పానీపూరి అమ్ముతూ రీతూకాకిని పోషించుకునేది. తన పెళ్లికి పనికొస్తాయని కొంత డబ్బును ఒక డబ్బాలో వేసి దాచిపెడుతూ ఉండేది. రీతూకాకి మాత్రం ఏ బాధ్యత లేకుండా తల్లి పెట్టిన ఆహారం తింటూ తన ఫ్రెండ్స్ పిచ్చుక, పావురం, చిలుక, కొంగలతో సరదాగా కబుర్లు చెప్పుకుంటూ జల్సా చేసేది. ఒకరోజు తల్లి లతాకాకి దిగులుగా ఉండటం కూతురు రీతూకాకి చూడలేకపోయింది.
ఏమైంది మమ్మీ, ఎందుకు డల్గా ఉన్నావు? పానీపూరి బిజినెస్ సరిగా జరగటం లేదు రీతు. ఈ ఒక్కరోజు కాకపోతే ఏం కాదులే మమ్మీ. ఈ ఒక్కరోజు కాదు రీతు, గత వారం రోజులుగా డల్గానే నడుస్తుంది. పానీపూరి తినడానికి వస్తున్నారు, ఏదైనా వెరైటీగా చేయొచ్చు కదా అని అడుగుతున్నారు. ఏం వెరైటీ అంటే నాన్ వెజ్ పానీపూరి చెయ్యమంటున్నారు
అని తల్లి లతాకాకి సీరియస్గా చెప్తుంటే కూతురు రీతూకాకి పకపకా నవ్వింది. కోపంగా చూసింది తల్లి లతాకాకి. అది గమనించి నవ్వటం ఆపేసి,
సారీ మమ్మీ. ఇప్పుడు నీకు నవ్వెందుకొచ్చిందే? నవ్వు రాకపోతే ఏమొస్తుంది మమ్మీ? నీకేం మాత్రం నాన్ వెజ్ నచ్చదు. నీ పానీపూరి కోసం వస్తున్న వాళ్ళు మాత్రం నాన్ వెజ్ పానీపూరి అడుగుతున్నారు. ఇప్పుడు నువ్వేం చేస్తావు? అది అర్థం కావటం లేదు. నా మాట విని ఈ పానీపూరి వ్యాపారం ఆపేసే మమ్మీ. వామ్మో, నా వల్ల కాదు. నీకింకా పెళ్ళే చెయ్యలేదు. ఇప్పటి వరకు దాచిపెట్టిన డబ్బులు సరిపోయేలా లేవు. మరిన్ని డబ్బులు సంపాదించి పెళ్లి చేద్దామనుకుంటున్నాను. ఇంతలో ఈ పానీపూరి వ్యాపారం ఇలా దివాలా తీసింది. నాన్ వెజ్ పానీపూరి అడుగుతున్నారు. మమ్మీ, నా పెళ్లి గురించిన ఆలోచన పక్కన పెట్టు. ముందుగా మనం బ్రతికే ఉపాయం ఆలోచించు. ఆలోచన చెయ్యడానికి ఏముంది తల్లి? ఇప్పుడెలాగూ నాన్ వెజ్ పానీపూరి కావాలని అడుగుతున్నారు కాబట్టి అదే చేసి అమ్మితే బాగుంటుందనిపిస్తుంది. అందుకే నాకు ఇష్టం లేకపోయినా నేను నాన్ వెజ్ పానీపూరి తయారు చేసి అమ్ముదామని నిర్ణయించుకున్నాను. అయితే నేను కూడా రోజు నాన్ వెజ్ పానీపూరి తినొచ్చన్నమాట.
నాన్ వెజ్ పానీపూరి చెయ్యడానికి ఒప్పుకున్నాను కానీ రీతు, అందుకు కావలసిన పెట్టుబడిని ఇప్పుడు ఎక్కడి నుండి తీసుకురావాలో అర్థం కావట్లేదు.
ఎక్కడి నుండి తీసుకురావడం ఎందుకు మమ్మీ? నా పెళ్లి కోసం దాచిన డబ్బులున్నాయి కదా, వాటిని బయటకు తీ. ఇప్పుడు నాన్ వెజ్ పానీపూరి కోసం ఖర్చు పెట్టు. తర్వాత బాగా నాన్ వెజ్ పానీపూరి అమ్మి సంపాదించు. అప్పుడు డబ్బులు ఎక్కువగా వస్తాయి కాబట్టి ఇబ్బందుండదు. ఏమంటావు మమ్మీ?
ఏదేమైనా నీ పెళ్లి కోసం నీ పేరు మీద దాచిపెడుతున్న డబ్బుల నుండి ఒక్క పైసా కూడా తీసేది లేదు, ఖర్చు పెట్టేదే లేదు. ఎక్కడైనా అప్పు కోసం ప్రయత్నిస్తాను.
అక్కడో ఇక్కడో అప్పు చేయడం ఎందుకు మమ్మీ? నాకు ఫ్రెండ్స్ ఉన్నారు కదా, వెళ్ళి వాళ్ళని చేబదులుగా అడిగి తీసుకొస్తాను.
అలా ఇస్తారా తల్లి?
నేనంటే నా ఫ్రెండ్స్కి ప్రాణం మమ్మీ, నా కోసం ఎంతైనా ఇస్తారు చూడు. ఇలా వెళ్ళి అలా డబ్బు తీసుకొస్తాను
అని గొప్పగా చెప్పి ఇంట్లో నుండి రీతూ కాకి బయలుదేరి,
నేనంటే సుహా పిచ్చుకకి ఎక్కువ లైక్ కదా, ముందుగా దాన్ని అడుగుతాను, అదే నాకు డబ్బు సాయం చేస్తుంది
అనుకుంటూ సుహా పిచ్చుక ఇంటివైపు వెళ్తూ ఉంది. ఆ సమయంలో సుహా పిచ్చుక పెట్టెలో దాచిపెట్టుకున్న డబ్బుల్ని చూస్తూ, ఇలా కొంత కొంత డబ్బు దాచిపెట్టుకుని ఏదైనా వ్యాపారం పెట్టుకోవాలి అని అనుకుంటూ కిటికీలో నుండి బయటకి చూస్తుండగా రీతూ కాకి తన ఇంటికి రావటం కనిపించింది. అంతే, సుహా పిచ్చుక పెట్టెను జాగ్రత్తగా పెట్టి బయటకి వచ్చి ఇంటి మీద వాలింది. రీతూ కాకి వచ్చి ఇంటి మీద వాలింది. ఏంటే రీతూ, ఖాళీ చేతులతో వచ్చావ్? ఈరోజు పానీపూరి తీసుకురాలేదు?
నువ్విచ్చే డబ్బులు చేతుల నిండా పట్టుకొని వెళ్దామని ఏం తీసుకురాకుండా ఖాళీ చేతులతో వచ్చానే.
నేను డబ్బులివ్వటమేంటే?
అవునే సుహా, నాకొక పదివేలు కావాలి. మమ్మీ నాన్ వెజ్ పానీపూరి వ్యాపారం చేస్తానంటుంది. అందుకే నువ్వు పదివేలిస్తే తీసుకెళ్ళి అమ్మకిస్తాను. అమ్మ తన వ్యాపారం తను చేసుకుంటుంది.
ఏదో నీ డబ్బులు నా దగ్గర దాచిపెట్టుకున్నట్టు అడుగుతున్నావేంటే?
అదేంటే అలా అంటావు? మనం ఫ్రెండ్స్ కదా. నేనెన్నిసార్లు నీకు మా ఇంట్లో పానీపూరి తీసుకొచ్చి ఇవ్వలేదు?
ఓహో, అలా తీసుకొచ్చిచ్చావు కాబట్టి ఇప్పుడు నన్ను పదివేలు ఇవ్వమని అడుగుతున్నావా?
చచ్చా, నా ఉద్దేశం అది కాదు సుహా. నువ్వు ఆకలితో ఉండటం చూడలేక నేను మా ఇంట్లో నుండి మా అమ్మకి తెలియకుండా నీకు పానీపూరి తీసుకొచ్చి పెట్టాను కదా. ఇప్పుడు నాకు పదివేలు అవసరముంది సుహా, నీ దగ్గర ఉంటే ఇవ్వు, నేను మళ్ళీ ఒక రెండు నెలల్లో తీర్చేస్తాను.
రీతూ, కావాలంటే నువ్వు తీసుకొచ్చి తినిపించిన పానీపూరికి డబ్బులివ్వమంటే ఇస్తాను, కానీ అప్పుగా బదులుగా డబ్బులివ్వను. అయినా నా దగ్గర నువ్వు అడిగినంత డబ్బు లేదు.
సరేనే సుహా, నీ సుగుణం అర్థమైంది నాకు. ఏ డబ్బులు ఇవ్వకు, నీ దగ్గర పెట్టుకో. నీ దగ్గర లేవన్నావు కదా, మరొక చోట ప్రయత్నం చేసుకుంటాను
అని చెప్పి రీతూకాకి అక్కడి నుండి వెళ్ళిపోతూ,
లక్కీ చిలుక దగ్గరికి వెళ్ళి అడుగుతాను, అది ఖచ్చితంగా ఇస్తుంది
అని ఇంటి మీద కూర్చొని మొక్కజొన్న తింటున్న లక్కీ చిలుక దగ్గరికి వచ్చింది.
ఏంటి రీతు, మొక్కజొన్న తింటావా?
మొక్కజొన్న వద్దే, ఒక పదివేలు కావాలి, అప్పుగా ఇవ్వు, నేను మళ్ళీ ఇస్తాను.
నువ్వు మళ్ళీ ఇస్తావు రీతు, కానీ నీకివ్వడానికి నా దగ్గర ఉండాలి కదా.
ఎప్పుడే అవసరం వచ్చినా నీ దగ్గరికి రమ్మని చెప్పావు కదే.
ఇప్పుడు కూడా అదే చెప్తున్నానే, నీకు సరిగ్గా అర్థం కాలేదు
అని చెప్పగానే మరో మాట మాట్లాడకుండా అక్కడి నుండి బాధగా వెళ్తూ,
నాకెంతో ఇష్టమైన సుహా పిచ్చుక, లక్కీ చిలుక నాకెలాంటి సాయం చేయలేదు. ఇక అప్పుడప్పుడు మాట్లాడే లిల్లీ పావురం, మహాకొంగ ఏం సాయం చేస్తాయి? వాటి దగ్గరికి వెళ్ళటం దండగే
అని అనుకుని ఇంటికొచ్చింది. ఖాళీ చేతులతో ఇంటికొచ్చిన కూతురు రీతూకాకిని చూడగానే తల్లి లతాకాకి విషయం అర్థమైంది.
బాధపడకు తల్లి, ఫ్రెండ్స్ మాటల వరకే ఉంటారు. మనం ఏమిచ్చినా తీసుకుంటారు, తింటారు, వావ్ అంటారు. అదే తిరిగి వాళ్ళివ్వాల్సి వచ్చినప్పుడు ఇవ్వరు, అదోలా మాట్లాడతారు. ఇక నుండైనా వాళ్లతో తిరగటం మానేసి బుద్ధిగా నాకు సహాయంగా ఉండు. మంచిగా నాన్ వెజ్ పానీపూరి వ్యాపారం చేసుకుందాం, సంతోషంగా ఉందాం.
అలాగే మమ్మీ, ఇక నుండి నువ్వు చెప్పినట్టే చేస్తాను, నీతోనే ఉంటాను. కానీ ఇప్పుడు మనకు పెట్టుబడికి డబ్బులు కావాలి కదా, ఆ డబ్బులు తీ.
దాచిపెట్టిన డబ్బులో నుండి ఒక్క పైసా కూడా తీసేది లేదు. ఎలాగూ నా బంగారు కమ్మలు ఖాళీగా ఉంటున్నాయి కదా, వాటిని తాకట్టు పెట్టి డబ్బు తీసుకొస్తాను.
సరే మమ్మీ, నేను ఇంటి దగ్గరే ఉంటాను, నువ్వు వెళ్ళి డబ్బు తీసుకురా
అని చెప్పగానే లతాకాకి కమ్మలు తీసుకుని ఇంట్లో నుండి వెళ్ళిపోయింది. రీతూకాకి ఇంట్లో బాధపడుతూ,
నా ఫ్రెండ్స్ కోసం నేనెంతో చేశాను, కానీ నా ఫ్రెండ్స్ మాత్రం నా కోసం ఏం చేయలేకపోయారు. అమ్మ ఎంతలా ఆలోచన చేసింది నా కోసం
అని అనుకుంటూ ఉండగా తల్లి లతాకాకి డబ్బు తీసుకొచ్చింది. మరుసటి రోజు నాన్ వెజ్ పానీపూరి అమ్మటం మొదలెట్టింది లతాకాకి. తల్లికి తోడుగా రీతూకాకి ఉంది. తినాలని వచ్చిన వాటికి ప్లేట్లో వేసి ఇస్తుంది. పార్సల్ కావాలని అడిగిన వాళ్ళకి పార్సల్ కట్టిస్తుంది. రోజులు గడుస్తూ ఉండగా తల్లి కూతుళ్ళు మొదలెట్టిన నాన్ వెజ్ పానీపూరి వ్యాపారం మంచి సంపాదన తీసుకురావటం మొదలెట్టింది. ఒకరోజున సుహా పిచ్చుక వచ్చింది. రీతూకాకి పెద్దగా పట్టించుకోలేదు.
చెప్పండి, ఎంత ఇవ్వాలి?
ఏంటి ఆ మాటలు? నేను ఫ్రెండ్ అని మర్చిపోయావా?
పెట్టె నిండా డబ్బులు పెట్టుకుని లేవని చెప్పే ఫ్రెండ్ నాకెవరూ లేరు. మీ టైం నా టైం వేస్ట్ చేయకుండా ఎంతవి కావాలో చెప్పండి
అని చెప్పగానే రీతూ కాకి మనసు బాగా గాయపడిందని సుహా పిచ్చుక అర్థం చేసుకుంది. ముప్పై రూపాయల వివ్వవే అని చెప్పగానే రీతూ కాకి పార్సల్ కట్టింది. సుహా పిచ్చుక డబ్బులిచ్చింది. రీతూ కాకి లెక్క చూసుకుంది. ఐదు రూపాయలు తగ్గింది.
ఐదు రూపాయలు ఇచ్చి తీసుకెళ్ళండి, లేదంటే లేదు
అని ముఖం మీద చెప్పింది. ఏమీ మాట్లాడకుండా సుహా పిచ్చుక వెళ్ళిపోతుంది. కొన్నాళ్లకు రీతూ కాకి పెళ్లి వావ్ కాకితో ఘనంగా జరిగింది. లతా కాకి సంతోషంగా నాన్ వెజ్ పానీపూరి వ్యాపారం చేసుకుంటూ ఉంది.